కర్నూలు జిల్లా కోడుమూరు ఎమ్మెల్యేగా బొగ్గుల దస్తగిరి ఘన విజయం సాధించడంతో, అటు డోన్లో మాజీ కేంద్రమంత్రి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించడంతో టీడీపీ శ్రేణులు ఘనంగా సంబరాలు నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి, కేక్ కట్ చేసి, టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ కోట్ల కవితమ్మ, మాజీ single window president Madhusudan Reddy, Kodumur sarpanch Bhagyaratna Andhraiah, మాజీ సర్పంచ్ రాంబాబు, వేణుగోపాల్ రెడ్డి, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు.
అదేలే, మొత్తం అంతా జ్వరం జనాలు.
జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! వర్ధిల్లాలి డిప్యూటీ సీఎం నాయకత్వం! వర్ధిల్లాలి డిప్యూటీ సీఎం నాయకత్వం!
జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల!
కోట్ల సూర్యప్రకాష్ నాయకత్వం! కోట్ల సూర్యప్రకాష్ నాయకత్వం! కోట్ల సూర్యప్రకాష్ నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! కోట్ల సూర్యప్రకాష్ నాయకత్వం! కోట్ల సూర్యప్రకాష్ నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం! జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల!
ఏ అందరు పిల్లలు దూరం ఉండండి, మీరు తినిపించుకోండి అందరు.
జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల!
ఈరోజు మా కోడుమూరు ప్రజలు, కోట్ల అభిమానులకు, టీడీపీ శ్రేణులకు, బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి అందరికీ మా హృదయపూర్వకమైన నమస్కారములు. ఈరోజు మాకు టీడీపీ పార్టీ 40 ఏండ్ల తర్వాత టీడీపీ పార్టీ జెండా ఎగరవేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక పక్క డోన్లో సూర్యప్రకాష్ రెడ్డి గారు గెలిచినారు, ఇక్కడ కోడుమూరు అంటే కోట్ల అని ఇక్కడ మేము బొగ్గుల దస్తగిరి గారు గెలిచినారు. అందరికీ కోడుమూరు ప్రజలకు, కోడుమూరు నియోజక కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము వైసీపీ వాళ్ళు వేసినారా, టీడీపీ వాళ్ళు వేసినారా అని ఎప్పుడూ సందేహించము. వాళ్ళు మా వాళ్ళే, వీళ్ళు మా వాళ్ళే. అందరికీ మేము ఎప్పుడు కానీ ఏ పని వచ్చినా కూడా ప్రకాష్ రెడ్డి వాళ్ళు వెనువెంట ఉండి అందరికీ పనులు చేస్తారని ఈ భాస్కర్ రెడ్డి మామ ముందర మేము అందరికీ హామీ ఇస్తున్నారు. ప్రకాష్ రెడ్డి ఎప్పుడు మీకు వెను వెంట ఉండి అందరికీ సాయం చేస్తాడు. మీరు దయచేసి మీ ఈ విజయము ఎప్పటికి మాకు ఎప్పుడు కోట్ల కుటుంబానికి ఎప్పుడు వెను వెంటనే ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు.